Welcome to Car nine Educational Guidance. నేను మీ శ్రీనివాస్. ఈరోజు నేను మీకు ఇచ్చే సమాచారం తమిళనాడు అండ్ నార్త్ ఇండియాలో మన తెలుగు వాళ్ళు జాయిన్ అవుతున్న యూనివర్సిటీస్ గురించి. ఫస్ట్ తమిళనాడు యూనివర్సిటీలని ఫోర్ కేటగిరీస్గా డివైడ్ చేశాం. Education, university history, fee structure, placement either on campus or off camp off campus, location and environment, student B Tech life and safety and security base చేసుకొని ఈ కేటగిరీస్గా డివైడ్ చేశా. అందులో first category Amrita University, second one V I T, third one S R M University, fourth one Sathyabama University and fifth one Sastra University. ఈ కాలేజెస్లో జాయిన్ అవ్వాలి అంటే స్టూడెంట్ మంచి మెరిట్ అయినా ఉండాలి, లేదా పేరెంట్ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అయినా ఉండాలి. కమింగ్ టు కేటగిరీ టూ, ఈ కేటగిరీ టూ నుంచి పిల్లలు చాలా జాగ్రత్తగా వినండి. కారణం, సరైన గైడెన్స్ లేక కన్సల్టెంట్ని గుడ్డిగా నమ్మి మరియు ఇరవై వేలు ముప్పై వేలు ఫీజు తక్కువని సరిగా చూసుకోకుండా జాయిన్ అవుతున్నారు. ఫస్ట్ క్యాంపస్ లొకేషన్, సరౌండింగ్స్ చూసుకోండి. మీరు ఏ యూనివర్సిటీకి వెళ్ళినా లోకల్ పిల్లలు ఎంతమంది ఉన్నారో చూసుకోండి. కారణం, తమిళ వాళ్ళకి బాగా తెలుసు ఏ కాలేజీలో ప్లేస్మెంట్స్ వస్తాయో రావో అని. So going to category two, category two Veltech University, second one Kalasalingam University, third one J P R University and fourth one Saveetha University and fifth one will be Hindustan. Coming to first university, Veltech University. Veltech University education and placements బాగుంటాయి. క్యాంపస్ చెన్నైకి ట్వంటీ ఫైవ్ కేఎం డిస్టెన్స్ దూరంలో ఉంటుంది. క్యాంపస్ చిన్నదే కానీ బాగుంటుంది. ఇందులో నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ తెలుగు పిల్లలే ఉంటారు. ఇక్కడ ఇంటర్మీడియట్ మార్క్స్ని బట్టి ఫీ స్ట్రక్చర్ ఉంటుంది. బాయ్స్ హాస్టల్ క్యాంపస్ బయట ఉంటుంది. Coming to second university Kalasalingam. ఈ యూనివర్సిటీ మదురై నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్లేస్మెంట్స్ యావరేజ్, బట్ ఎడ్యుకేషన్ బాగుంటుంది. ఈ క్యాంపస్ ఒక పల్లెటూరులో ఉన్నట్టు ఉంటుంది. స్టూడెంట్ బీటెక్ లైఫ్ చాలా అంటే చాలా బోరింగ్గా ఉంటుంది. అదీ కాకుండా ఇంటర్న్షిప్ చేయాలి అంటే చాలా కష్టమవుతుంది. ఇక్కడ ఇంటర్మీడియట్ మార్క్స్ని బట్టి ఫీ స్ట్రక్చర్ ఉంటుంది. ఇందులో ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ తెలుగు స్టూడెంట్సే ఉంటారు. Coming to third university, J P R University. ఈ యూనివర్సిటీ చెన్నై సిటీలో సెంట్రల్లో ఉంటుంది. చుట్టూ కొన్ని వందల సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి. అండ్ మన అందరికీ బాగా తెలిసిన సత్యభామ యూనివర్సిటీ పక్కనే ఉంటుంది. ఇక్కడ ఎడ్యుకేషన్ అండ్ ప్లేస్మెంట్స్ రెండూ బాగుంటాయి. సిటీలో ఉండటం వల్ల బీటెక్ లైఫ్ చాలా బాగుంటుంది. అండ్ చుట్టూ సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు ఉండటం వల్ల స్టూడెంట్కి జాబ్ యొక్క వాల్యూ తెలుస్తుంది. క్యాంపస్ చాలా పెద్దది, బట్ రీమోడలింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంటేజ్ స్టూడెంట్స్ నుంచి నైంటీ నైన్ పర్సెంటేజ్ ఉన్న క్యాండిడేట్స్ కూడా ఒకటే ఫీ స్ట్రక్చర్ ఉంటుంది. Like Sathyabama university and S R M, V I T, Amrita ఈ యూనివర్సిటీలో లాగా ఉంటుంది. ఈ యూనివర్సిటీలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ తెలుగు పిల్లలే ఉంటారు. Category two, category three, category four ఉన్న యూనివర్సిటీలో అన్నిటికంటే జేపీఆర్ యూనివర్సిటీలో తమిళ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉంటారు. కారణం education and placements. Coming to fourth one, Saveetha university. ఈ యూనివర్సిటీ చెన్నై సిటీ నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ education and average and placements average. ఈ క్యాంపస్లో medical college, engineering college and universities మూడు కలిసే ఉంటాయి. ఈ క్యాంపస్లో నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. క్యాంపస్లో ఎలా పడితే అలా తిరగవచ్చు. ఇక్కడ హాస్టల్ ఫుడ్ ఉండదు. ఇక్కడ చేరిన వాళ్ళు జాబుతో బయటకు వస్తారో రారో తెలియదు, కానీ ఒక కన్సల్టెంట్గా మాత్రం ఖచ్చితంగా బయటకు వస్తారు. యూనివర్సిటీని కేటగిరీ టూలో పెట్టడానికి కారణం క్యాంపస్ మాత్రమే. చాలా బాగుంటుంది. ఇందులో కూడా ఇంటర్మీడియట్ మార్క్స్ని బేస్ చేసుకొని ఫీ స్ట్రక్చర్ ఉంటుంది. ఇక్కడ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తెలుగు పిల్లలే ఉంటారు. Coming to fifth university, Hindustan. ఈ యూనివర్సిటీ చెన్నై సిటీలో ఉంటుంది. ఎడ్యుకేషన్ ప్లేస్మెంట్స్ బాగానే ఉంటాయి, కానీ క్యాంపస్లో no rules and no rule regulations, ఎలా పడితే అలా తిరగవచ్చు. సిటీలో ఉండటం వల్ల బీటెక్ లైఫ్ బాగానే ఉంటుంది. ఇక్కడ కూడా ఇంటర్మీడియట్ మార్క్స్ని బట్టి ఫీ స్ట్రక్చర్ ఉంటుంది. ఈ యూనివర్సిటీలో సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ తెలుగు పిల్లలు ఉంటారు. The next category will be three. Category three. These are the four universities like Bharat University and Sai University, A V I T and Kanchi University. Coming to first university, Bharat University. ఈ యూనివర్సిటీ చెన్నై సిటీ తాంబరంలో ఉంటుంది. క్యాంపస్ చిన్నదే కానీ బాగానే ఉంటుంది. ఈ యూనివర్సిటీ గురించి ఒక మాటలో చెప్పాలి అంటే ఇరవై రెండు సంవత్సరాల క్రితమే యూనివర్సిటీ, కానీ ఏం లాభం, ఇప్పటికీ లక్ష లక్ష ఇరవై వేలు ఫీ మాత్రమే. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకుని ఇందులో ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయో అని. ఇందులో నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ తెలుగు పిల్లలే ఉంటారు. ఫీ తక్కువ అని జాయిన్ అవుతే ఇక మీ ఇష్టం. Coming to second university, Sai University. ఈ యూనివర్సిటీ చెన్నై నుంచి ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడికి వెళ్ళటానికి ఆటోలు, బస్సులు కూడా సరిగా ఉండవు. కొంతమందికి షాకింగ్గా ఉండొచ్చు, ఇదేంటి సాయి యూనివర్సిటీ కేటగిరీ త్రీలో పెట్టారు అని, సత్యభామ అండ్ ఎస్ఆర్ఎం రేంజ్ అని చెప్తున్నారు కదా అని. ఇక్కడ అంత సీన్ లేదు. మొన్న ఈ మధ్య ఒక యూట్యూబ్ అతను చెప్పాడు, సత్యభామ వేస్ట్, సాయి యూనివర్సిటీ బెస్ట్ అని. ఎందుకు అంటే సత్యభామ యూనివర్సిటీ వాళ్ళు ఎలాంటి సర్వీస్ ఛార్జ్ ఇవ్వరు. అదే సాయి యూనివర్సిటీ వాళ్ళు అయితే డెబ్బై ఐదు వేలు, లక్షా పదివేలు ఇస్తారు. ఇక మీరే అర్థం చేసుకోండి ఇది ఎలాంటి కాలేజ్ అని. ఇన్ఫోసిస్ ఇన్ఫోసిస్ అని తెగ పబ్లిసిటీ చేస్తున్నారు. చేసినోడిదేం పోయింది, ఎంతమందిని చేర్పిస్తే అన్ని డబ్బులు వాడికి. వాడు చెప్పిన మాటలు వింటే విని జాయిన్ అయితే పోయేది మీ డబ్బులే. సత్యభామ యూనివర్సిటీలో ఉన్న ఒక మెస్ హాల్ అంత ఉండదు ఈ సాయి యూనివర్సిటీ. ఒక మాటలో చెప్పాలి అంటే పేరు గొప్ప ఊరు దిబ్బ, ఇక మీ ఇష్టం. Next coming to university A V I T. ఈ యూనివర్సిటీ కూడా ఒక సాయి యూనివర్సిటీకి ఆపోజిట్లోనే ఉంటుంది. ఒకప్పుడు దీన్ని సర్టిఫికేట్ యూనివర్సిటీ అనేవాళ్ళు, ఇప్పుడు కాదులేండి. మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగానే ఉంటుంది ఇక్కడ. ఎడ్యుకేషన్ ఓకే, ప్లేస్మెంట్ సంగతి ఏమో ఆ భగవంతుడికే తెలియాలి. ఒక మాటలో చెప్పాలి అంటే పైన పటారం పైన పటారం లోన్ పటారం, ఇక మీ ఇష్టం. Coming to next university Kanchi. ఈ యూనివర్సిటీ గురించి చెప్తున్నాను, నో కామెంట్స్. నచ్చిన వాళ్ళు జారండి, నచ్చని వాళ్ళు జారకండి, that's it. ఎందుకంటే ఎక్కువగా చెప్పట్లేదు. Coming to next category Doctor M G R. Second one will be Dhanalakshmi Srinivasan, third one Joy University, fourth one will be Takshashila and fifth one will be Saint Joseph. These are the five universities comes under category four. నా అభిప్రాయం ఈ కేటగిరీ ఫోర్ కాలేజీలో జాయిన్ అయ్యే కంటే ఎంసెట్లో సీట్ ఎక్కడొస్తే అక్కడ జాయిన్ అవ్వండి, కనీసం మీ డబ్బులన్నీ మీకు మిగులుతాయి. Coming to first one will be Doctor M G R University. ఈ యూనివర్సిటీ చెన్నైలో ఉంటుంది. పేరుకి ఓల్డ్ యూనివర్సిటీ, కానీ ఓల్డ్ యూనివర్సిటీస్లో the worst university అంటే ఎంజీఆర్ అని నా అభిప్రాయం. Student morning eight ఓ clock నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు క్లాసెస్లో కానీ లేదా కాలేజీలో కానీ ఉండాలి. కానీ ఇక్కడ షిఫ్ట్లు వారీగా ఉంటారు. అది మార్నింగ్ షిఫ్ట్ అని, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అని, హాస్టల్లో కాలేజీలో ఉండదు. ఫుడ్ అంటారు ఇంకా సరే సరే. ఒక మాటలో చెప్పాలి అంటే ఆ యూనివర్సిటీ ఏంటో దాని విధానాలు ఏంటో ఎప్పటికీ ఎన్నటికీ ఎవరికి అసలు అర్థమే కావు. ఇక మీ ఇష్టమయ్యా. Coming to second university Dhanalakshmi Srinivasan. ఇది తిరుచిలో ఉంటుంది. క్యాంపస్ చిన్నదే కానీ బాగుంటుంది. జాబ్ సంగతి తర్వాత. పేరులో ధనలక్ష్మి ఉంది. ఈ కాలేజీలో చేరితే మనకి కూడా మంచి జాబ్ వస్తుంది, ధనం బాగా కలిసి వస్తుంది అని చేరితే చేరండి. ఇక్కడ ఒక విషయం చెప్తా, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఉంది సామెత. అలాగే మీరు కూడా అలాగే చేస్తున్నారు, ఇక మీ ఇష్టం. ఇందులో చేరితే లైఫ్ గురించి బీటెక్లో తెలుసుకోవాల్సినవి నేర్చుకోవాల్సినవి ఏమీ నేర్చుకోలేరు అని తెలుసుకోలేరు కూడా, ఇక మీ ఇష్టం. Okay, coming to third one Joy University. ఇది కన్యాకుమారిలో ఉంటుంది. ఈ యూనివర్సిటీ అక్కడ ఉండటం తప్పు లేదు, ఎందుకు అంటే ఆ కాలేజీ యొక్క ఓనర్ అక్కడ పెట్టాలనుకున్నారు, సో అక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. కానీ మన తెలుగు పిల్లలు ఫీ తక్కువ అని ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తున్నారు. చూడు, మీకు నమస్కారం అయ్యా. ఇక రెండు మూడు సంవత్సరాలు అయితే కన్యాకుమారి పక్కన ఉన్న శ్రీలంకలో యూనివర్సిటీలతో ఈ కన్సల్టెన్సీ బేరాలు కుదుర్చుకొని ఇంటర్నేషనల్ యూనివర్సిటీ అని చెప్పి చెప్పనైనా చెప్తారు, అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వండి. కొంచెమైనా బుర్ర పెట్టి ఆలోచించండి అయ్యా. బయటికి పంపిస్తే పిల్లవాడికి తెలివితేటలు పెరుగుతుంది, లోకజ్ఞానం పెరుగుతుందని మాట నిజమే, వాస్తవమే, కాదంటలేదు. అందుకని ఎక్కడికి పడితే అక్కడికి చేర్పిస్తారా? తిరుచి, మదురై, కన్యాకుమారి వీటిలోనే చేర్పించేది. ఒక మాటలో చెప్పాలి అంటే బూడిదలో పోసిన పన్నీరు మాదిరి నా అభిప్రాయం, ఇక మీ ఇష్టం. Okay, coming to Sheela and Saint Joseph, ఈ రెండు యూనివర్సిటీస్ గురించి చెప్పాలి అంటే మనకు ఒక బాలయ్యబాబు డైలాగ్ కూడా గుర్తొస్తుంది, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు, ఇక మీ ఇష్టం. చివరిగా ఒకటి చెప్తున్నా, డబ్బులు మీవి, భవిష్యత్తు మీ పిల్లలది. టెన్త్ క్లాస్ తర్వాత ఇంటర్కి పంపించాము, ఇప్పుడు ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్ పంపిస్తున్నాము అంతే కదా అని అనుకునే వాళ్ళకి నేను ఏమీ చెప్పలేను. ఇంజనీరింగ్ అంటే పిల్లల భవిష్యత్తుని డిసైడ్ చేసేది. క్యాంపస్లో ఉద్యోగాలు రాకపోతే రాకపోయాయి, కనీసం వాడంతా వాడు జాబ్ కోసం ప్రయత్నాలు చేసుకునే అవకాశం ఉందా లేదా అని చూసుకోండి. ఇరవై వేలు ముప్పై వేలు తక్కువ అని ఎక్కడ పడితే అక్కడ చేర్పించి తప్పు చేయొద్దు. తమిళ వాళ్ళు మనకంటే సాఫ్ట్వేర్ జాబ్స్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు, వాళ్ళకి మోజు కూడా. కాబట్టి మీరు చేరే కాలేజీలో తమిళ వాళ్ళు ఎక్కువగా ఉన్నారా లేరా చూసుకోండి. ఫీ తక్కువ ఉన్నా కూడా తమిళ వాళ్ళు ఆ తమిళ పిల్లలు ఎందుకు జాయిన్ అవ్వట్లేదు అంటే అక్కడ ప్లేస్మెంట్స్ మంచిగా ఉండవు కాబట్టి. ఆ మాత్రం అర్థం చేసుకోలేరా? లేదు కాదు, మా కన్సల్టెన్సీ మా దేవుళ్ళు, వాళ్ళు చెప్పిందే వింటాం, వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పింది నమ్ముతాం, పాటిస్తాం, చేర్పిస్తాం అంటే ఇక మీ ఇష్టం. Okay, thank you. నేను మీ శ్రీనివాస్. ఇక ఈ నార్త్ ఇండియా యూనివర్సిటీస్ గురించి మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you.